రామవరం ఎస్సీ కాలనీలో గత 20 ఏళ్ల నుంచి నివాసముంటూ ఇంటి పట్టాలు మిస్ అయిన వారికి నూతన పట్టాలను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అందజేశారు. అప్పటి ఎమ్మెల్యే నల్లమిల్లి మూలారెడ్డి హయాంలో రామవరం ఎస్సీ కాలనీలో ఇళ్ల పట్టాలు అందజేయగా కార్యక్రమంలో కొంతమంది ఆ ఇంటి పట్టాలు పోగొట్టుకుని ఇబ్బందులు పడుతుండడం ఎమ్మెల్యే నల్లమిల్లి దృష్టికి వచ్చింది. దీంతో వారికి ఇబ్బందులను తొలగించాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే ఆదేశాల మేరకు రెవెన్యూ, పంచాయతీరాజ్ తదితర అన్ని శాఖల నుంచి సమగ్ర సర్వే నిర్వహించి పరిశీలన చేసి గడిచిన 20-25 ఏళ్లుగా నివాసముంటూ పట్టాలు మిస్ అయిన వారు ఎవరైతే ఉన్నారో వారికి నివేశన స్వాధీన ధృవీకరణ పత్రాలను గురువారం రామవరంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో రామవరం గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
72 నుంచి కూడా అంతకు ముందు నుంచే ఇల్లులు మేమైతే ఉంటున్నాం, కానీ అందులో ఎలాంటి హక్కు లేకుండా కనీసం డాక్యుమెంట్ కూడా లేని దీనస్థితిలో ఉన్నామండి. చదువు రాకో లేదంటే చదువు లేకో అది ఎలా చేసుకోవాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఆదుకుని మాకు ఇచ్చిన సహాయం చాలా మేలండి. దీన్ని మేము ఎప్పుడూ మర్చిపోలేము. ఎవరు మా దగ్గరికి వచ్చి మీకు పట్టా పుట్టిస్తామన్న నాయకుడు ఎవడో లేడండి. నిజమైన నాయకుడు, పనిచేసే నాయకుడు అయితే రామకృష్ణారెడ్డి గారు అని నేను నమ్ముతున్నాను. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం చూపించారండి రామకృష్ణారెడ్డి గారికి.
ఈ పట్టాల కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే ప్రీతమ్మ శాసనసభ్యులు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారికి, అలాగే అధికారులు ఎంఆర్ఓ గారికి, అలాగే విఆర్ఓ గారికి, ఇక్కడ ఇచ్చినటువంటి పట్టా తీసుకునే లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గతంలో మా ప్రీతమ శాసనసభ్యులు మా గురువు గారు అయినటువంటి మూలారెడ్డి గారు 1973లో ఇక్కడ ఈ ఎస్సీ అందరికీ కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి కొన్ని అనివార్య కార్యక్రమం వల్ల ఈ పట్టాలు కొంత ప్రతి ఒక్కరి దగ్గర లేకుండా పోవడంతో, లేకపోతే హౌసింగ్ లోన్ పెట్టడంతో రాకపోవడంతో ఈ పట్టాలన్నీ కూడా మిస్సింగ్ అవిని. దాని గురించి ఎంతోమంది మన ఎంతమందికి ఇచ్చినా కానీ అది విన్నపాలు ఎన్ని ఇచ్చినా కానీ ఎవరు కూడా
అందరికీ నమస్కారం అండి. ఇవాళ అనపర్తి నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ అయిన అనపర్తి మండలంలో మన రామవరం గ్రామంలో అతిపెద్ద కార్యక్రమానికి మరి మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది ఏంటంటే మన రామవరంలో ఎస్సీ కాలనీలో క్షేత్రస్థాయి పరిశీలన, రెవెన్యూ మరియు సర్వే, పంచాయతీరాజు అన్ని డిపార్ట్మెంట్ శాఖల నుంచి గత 10 రోజులుగా అందరినీ ముమ్మరంగా ఫీల్డ్ క్షేత్ర పరిశీలన చేసి అక్కడ ఎవరైతే గత 20 ఏళ్ల నుంచి 25 ఏళ్ల నుంచి ఇళ్లలో ఉంటున్నారో వాళ్ళకి ఎవరైతే పట్టాలు మిస్ అయ్యాయో వాళ్ళందరికీ కూడా చేయూత అందించేలాగా, వాళ్ళు ఎవరైతే నివాసిస్తున్నారో వాళ్ళకి నివేశన స్థల స్వాధీన ధృవీకరణ పత్రాలు అందరికీ.